హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల తులారాశి వారి రాశి ఫలితాలు. తులారాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో కొన్ని సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. తులారాశి వారు రెడీగా ఉండండి. పన్నెండు ఏండ్ల కల ఒకటి నెరవేరబోతుంది. మరి తులారాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఏం జరుగుతుంది, ఈ నెల వీరికి కలిగే లాభాలు మరియు నష్టాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే తులారాశి వారు ఈ నెల విజయాలు పొందడానికి ఎట్లాంటి pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశికి ఏడవది. తులారాశి లో జన్మించిన వారు దాన ధర్మాలు చేయాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని అయినా సున్నితంగా న్యాయంగా మంచి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా గురు వీరి దగ్గరకు తీర్పు కోసం వస్తే న్యాయం చేస్తారు అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. తులారాశికి ఉన్న మరొక గుణం, మరో బుద్ధి అయితే ఎవరినైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరిని పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంది. ఒకసారి పొరపాటున బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. తులారాశి వారి విదేశీ యాగం బాగా భయాందోళనగా ఉంటుంది. ఈ నెల మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. తులారాశి వారికి ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు సూచిస్తుంది. ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది, కానీ మీరు కొన్ని కొత్త ఆర్థిక మార్గాలను వెతుక్కోవటం వల్ల లాభాలు పొందవచ్చు. మిగతా ఆర్థిక పనులలో పురోగతి సాధించడానికి శ్రద్ధ వహించాలి. కొన్ని ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి మీరు ఖర్చులను బాగా నిర్లక్షించుకోవడం, ఈ నెలలో పెట్టుబడులు లేదా ఆర్థిక కార్యక్రమాలు చేయడంలో జాగ్రత్త వహించాలి. అయితే కొన్ని సందర్భాలలో లేదా అనుకోని ఖర్చులు వచ్చేస్తూ ఉంటాయి. దీంతో మీరు ఆర్థిక స్థితి గురించి మరింత అభివృద్ధిగా ఆలోచించాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో కూడా ఉద్యోగ విషయంలో తులారాశి వారికి ఈ నెల మంచి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగానికి సంబంధించిన పనులలో మీరు మంచి ఫలితాలు పొందవచ్చు. కొంత బాధ్యతలు తీసుకుంటూ ఉంటారు. మీ పనులలో మీరు ప్రతిభను కృషి ప్రదర్శించడానికి మంచి పని సమయం. కొత్త ప్రాజెక్టులో చురుకుగా పాల్గొనడం ద్వారా మీరు మీ స్థానంలో మెరుగుపరచవచ్చు. అయితే మీరు మీ పని చేసిన చోట సహచకారంలో మంచి అనుబంధాలు కలిగి ఉండడం చాలా ముఖ్యం. మీరు ప్రస్తుతం ఉద్యోగంలో ఉన్న కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ నెలలో మీరు ఎప్పటికప్పుడు కొత్త అవకాశాలు అన్వేషించడం, కొత్త కంపెనీలో జాబ్స్ చేయాలనుకుంటే మంచి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొంతమేర ఈ నెల ఉద్యోగ మార్పుల గురించి ఆలోచించడానికి మంచి సమయంగా ఉండవచ్చు. మీరు పరిశీలించే సమస్యలు వారి అంగీకారాలతో సంబంధింపుల వంటి మిమ్మల్ని వృద్ధి చేసేవచ్చు. తులారాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో చూద్దాం. వ్యాపార పరంగా మీకు మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో వ్యాపార రంగంలో పురోగతి సాధించడానికి మరింత శ్రద్ధ వహించండి. మీరు చేసే పెట్టుబడులలో మంచి ఫలితాలు ఇవ్వవచ్చు. వ్యాపారంలో ఇచ్చే అవకాశాలు సద్వినియోగం చేసుకోవడానికి మీరు జాగ్రత్త వహించాలి. ఆర్థిక స్థితి బాగా ఉంటుంది, కానీ కొన్ని చిన్న చిన్న అవరోధాలు వచ్చినా మీరు వాటిని తొలగించుకోగలుగుతారు. వ్యాపారం సాధించేటప్పుడు మీరు కొత్త మార్కెట్లోనికి ప్రవేశించేటప్పుడు ఈ నెలలో కొత్త వ్యాపార ప్రారంభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు కొత్త వ్యాపార ఆలోచనలతో ముందుకు పో పోవాలని భావిస్తే ఏది మంచి సమయంగా పరిగణన చేసి పరిశీలించడం ద్వారా అవమానం కొన్ని అవరోధాలు రావచ్చు, కానీ మీరు అవి గమనించుకోవడానికి ఆత్మవిశ్వాసం ఉంచుకుంటే వ్యాపారంలో ఎదుగుతారు. అలాగే వ్యాపార భాగస్వామితో మీరు మీ సంబంధాలు మరియు బలపడతాయి. ఈ నెల తులారాశి వారికి కుటుంబ దాంపత్య జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. తులారాశి వారికి కుటుంబ జీవితం ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో అనేక సందర్భాలలో మంచి సమయం గడపగలుగుతారు, కానీ కొంతమేర కుటుంబ బంధాలలో చిన్న అత్యంత ఉండవచ్చు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం పైన దృష్టి పెట్టడం చాలా అవసరం. ఇంట్లో కలహాలు నిర్వహించుకోవడానికి మీరు శాంతియుతంగా వ్యవహరించాలి. మానసిక శాంతి కోసం కుటుంబ సభ్యుల ద్వారా మద్దతు పొందడంలో మీరు చూపిస్తారు. ఇంకా తులారాశి వారికి ఈ నెలలో దాంపత్య జీవితం మిశ్రమ ఫలితాలు సూచిస్తుంది. కొంతకాలం మీరు దాంపత్య జీవితం కొన్ని సవాళ్లు ఎదుర్కొన్నట్లయితే ఈ నెల స్థితి మెరుగుపడడానికి మంచి మీ భాగస్వామితో సమయం గడిపి ఎమోషనల్గా మీరు అనుభవాలను పంచుకోవడం ముఖ్యం. మీరు పెత్తు మధ్య నమ్మకం మరియు సంకల్పం అవగాహన పెరగడం బంధం మరింత బలపడడానికి సహాయపడుతుంది. సంతాన విషయంలో ఈ నెల మీరు తులారాశి వారికి సాధారణంగా ఫలితాలు ఇవ్వండి. పిల్లల ఆరోగ్యం మరియు చదువు మీద దృష్టి పెట్టండి. విద్య, క్రీడలపైన వంటి అంశాలు వారితో బాగా స్వయంగా వారిని ఆదరించండి. పిల్లలతో గడిపే సమయం మీకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. ఏదైనా సమస్య ఎదురైనప్పటికీ మీరు పరిష్కారం చేసుకోగలుగుతారు. సంతాన వృత్తి విషయంలో మీకు ఆశించే ఫలితాలు సాధ్యమవుతాయి. ఇక తులారాశి వారికి ఈ నెల ప్రేమ మరియు పెళ్లి సంబంధాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ప్రేమ సంబంధాలు ఈ నెలలో మంచి మార్గాలలో ఉండవచ్చు. మీరు ప్రస్తుతం ప్రేమలో ఉన్నట్లయితే మీ బంధంలో మరింత బలపడే సంబంధం ఏర్పడుతుంది. మీరు మీ భాగస్వామితో మరింత సమయం గడిపి మీ అభిప్రాయాలు పంచుకోవడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం ముఖ్యం. మీరు ఎప్పటికప్పుడు మీ ప్రేమలో కొత్త అనుభూతులు, అనుభవాలు రుచి చూస్తారు అని కొన్ని సందర్భాలలో చిన్న చిన్న సమస్యలు వస్తే వాటిని మీ శాంతితో పరిష్కరించుకోవడం అవసరం. పెళ్లి వ్యవహారాలు కూడా ఈ నెలలో అనుకూలంగా ఉన్నాయి. మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఈ నెల మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు మీ ప్రేమను అంగీకరించుకొని పెళ్లి ప్రయాణాలు వేయవచ్చు. మీ కుటుంబ స్నేహితులు పెళ్లికి సంబంధించిన విషయాలు మీకు సహాయం చేస్తారు. అలాగే కొంతమేర వడ్డీ సంబంధాలలో వెళ్ళిన ఖర్చులు పెరిగినా మీరు గమనించే దయతో పరిగణాలు ఎదుర్కొంటారు. ఈ నెల తులారాశికి చెందిన విద్యార్థులకు ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. విద్యార్థులలో ఈ నెల మంచి ఫలితాలు ఉంటాయి. మీరు చదువుతున్న విషయం పైన మరింత శ్రద్ధ పెట్టి మంచి ఫలితాలు సాధించగలుగుతారు. చదువు విషయంలో మీరు ప్రోత్సాహం పొందడానికి మంచి సమయం. ఈ ప్రయత్నం ఫలితాలను ఇవ్వడ ఇవ్వుతుంది. విద్యారంగంలో మీరు చేరుక పని చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. తులారాశికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో కొన్ని ప్రయాణాలు ఉండవచ్చు. అయితే మీరు జాగ్రత్తగా వహించండి. ఆరోగ్య పరిస్థితి కూడా గమనిస్తూ ప్రయాణాలు చేయాలి. అనవసరమైన వచ్చే అవకాశం వీటిని మీరు ముందుగానే అంచనా వేస్తే జాగ్రత్త ప్రయాణం చేస్తే మరింత సుఖంగా ఉంటుంది. ఆస్తులు కొనుగోలు చేయాలనే వారికి ఈ నెల సమయం ఆస్తి సంబంధిత లావాదేవీలు మరింత అనుకూలంగా ఉన్నాయి. మీరు ఏదైనా ఆస్తి కొనుగోలు చేస్తే అది లాభదాయకంగా మారవచ్చు. మీరు కొనుగోలు చేసే ఆస్తి ఎందుకున్నప్పటికీ శ్రద్ధ వహించి ద్వారా భవిష్యత్తులో లాభాలు పొందవచ్చు. అలాగే ఎట్లాంటి లావాదేవీలలో నమ్మకం పైన వ్యక్తులతోనే వ్యవహరించాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో తులారాశి వారి కోర్టు వ్యవహారంలో కొంత అనుకూలత ఉండవచ్చు. రాజకీయ రంగంలో మీరు కొత్త మేర సవాల్ని ఎదుర్కోవచ్చు. ప్రత్యేకంగా మీరు తీసుకున్న నిర్ణయాలు లేదా చర్యలు కొంతమంది మద్దతు పొందవచ్చు. అయితే మీరు వాటిని సమర్థవంతంగా పరిష్కరించుకోగలుగుతారు. ఈ నెలలో మీరు రాజకీయ పర్యటనలు లేదా కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. ప్రజలలో మద్దతు పెరుగుతుంది. ఇంతకు మలుపు చేసిన పథకాలు పూర్తి చేయడం ద్వారా మీకు మరింత విజయాన్ని సాధించగలుగుతారు. ఈ నెల మీ ఆరోగ్యం పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆరోగ్యంగా ఈ నెల అనుకున్న దానికంటే ఎక్కువగా శ్రద్ధ వహించాలి. ప్రధానంగా మీరు ఆరోగ్యంగా ఉంటారు. కానీ మీరు కొంతకాలం నిర్లక్ష్యంగా ఉండవచ్చు. అదృష్టాలు పెద్ద అనారోగ్యం రావు. ఈ నెలలో కొన్ని రోజులు మీ శరీరం పైన లేదా మనసు మీద ఉన్న ఒత్తిడి కారణంగా చిన్న ఆరోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. ఈ పరిస్థితి వ్యాయామం చేయడం, ఆరోగ్యపరమైన ఆహారం తీసుకోవడం, మంచి నిద్రపోవడం మరియు దినచర్య అంగీకరించడం మీ ఆరోగ్యానికి మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఈ నెల మీరు ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ, ఉద్యోగ మరియు వ్యాపార విషయాల్లో చాలా మంచి. చిన్న చిన్న విషయాల్లో తప్ప నిర్ణయాలు తీసుకోవడం వల్ల పెద్ద సమస్యలు తలెత్తవచ్చును. మొత్తం మీద ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో తులారాశి వారు అనేక రంగాలలో కొత్త అవకాశాలు, సవాళ్లతో కూడిన ఈ నెల ఉంటుంది. మీరు ఈ నెలలో వివిధ రకాలలో జాగ్రత్తలు ఉంగా ఉండాలి. ఈ వ్యవహరించడం ముఖ్యమైనది. మీ ప్రేమ, ఉద్యోగము, కుటుంబ ఆరోగ్యంగా మంచి పురోగతి సాధించే అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే ఈ నెల విజయవంతంగా ఉండవచ్చు. తులారాశి వారు ఈ నెల క్రమం తప్పకుండా కొన్ని pariharalu చేయాలి. తులారాశి వారు ఉన్నత స్థాయిలను అధిగమించుకోవాలి అంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నై నెయ్యితో దీపాన్ని వెలిగించడం ఇలా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపార అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవడం సన్నిహిత ఫలితాలను ఇస్తూ ఉంది. ఈ విధంగా కా కాలం కలిసి వస్తుంది. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఒకటి, ఏడు, తొమ్మిది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ప్రతికూలమైన తేదీలు రెండు, నాలుగు, పన్నెండు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది. ఇవి ఏప్రిల్ నెల తులారాశి వారి రాశి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.